అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి నవంబర్ 10 అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితం ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురుగారి పేరు వచ్చి శివరామదాస్ స్వామి గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 7989049722. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశివారు రేపటి రోజున తమ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కానీ నిలబెట్టుకుంటే కొత్త విజయ మార్గాలు తెరుచుకుంటాయండి. శివుని యొక్క అనుగ్రహము ఈ రాశివారి పైన చాలా ఎక్కువగా ఉంది. రేపటి రోజున కార్యసిద్ధి ప్రధానంగా చేస్తారు. ఈ రాశివారు ఎప్పుడూ సూర్యుని వెలుగు వలె ఒక స్ఫూర్తిగా ఒక వెలుగు తీగల ఆత్మస్థైర్యంతో ఉంటారు. ఎదుటివారికి గంభీరంగా కనిపిస్తూ ఉంటారు. రేపటి రోజున కొన్ని చీకటి మేఘాలు తొలగిపోతాయండి. కొన్ని కొత్త రకాలైన ఫలితాలు చూడబోతున్నారు. ఒక పక్క మీకున్న గర్వం, విశ్వాసం, మరో పక్క నిజమైన భావోద్వేగాలు, ఈ రెండింటి మిశ్రమ ఫలితాలు రేపటి రోజున సంఘర్షణతో కూడిన విజయ మార్గం వైపు మిమ్మల్ని అడుగులు వేయించబోతున్నాయి. మొత్తానికి రేపటి రోజున ఈ రాశివారు ఇన్నాళ్ళుగా అన్వేషిస్తున్న ఒక లోపల ప్రశాంతత వస్తుందండి. కొత్త ఆశలు చిగురించే సమయంగా చెప్పుకోవచ్చు. మీ ధైర్యము, మీ ప్రేమ, మీ గౌరవం ఇవి మరొకసారి జీవితంలో వెలుగుతాయి. ధైర్యము, ప్రాయశ్చిత్తము, ఆధిపత్య భావము కలిగిన వ్యక్తులు మీరు తల వంచే అలవాటు ఉండదు. ఎప్పుడూ గర్వంగా స్త్రీలైతే మరింత అందంగా కనిపిస్తూ ఉంటారు. సూర్యుని ఆధిపత్యము ఈ రాశి జాతకులకు రేపటి రోజున ఎక్కువ పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టబోతుంది. ఏ పని చేసినా ఇతరుల కంటే ముందు ఉండాలని కోరుకునే తత్వం ఉంటుంది. వీరిలో సహజమైన నాయకత్వ లక్షణాలు ఉంటాయి. స్నేహితులు వీరిని గౌరవిస్తారు. కొన్నిసార్లు వారి అధిక గర్వాన్ని తట్టుకోలేక దూరమవుతూ ఉంటారు. ఎంతో భద్రత కోరుకుంటూ ఉంటారు. వారి కుటుంబాన్ని ఎంతగానో ప్రేమిస్తారు, ఆదరిస్తారు. నిజాయితీ వీరి యొక్క ధర్మం మాట అండి, నిలబెట్టుకుంటారు. అయితే శత్రువులను చేసుకుంటే మర్చిపోవడము వీరికి తక్కువ.
తనకు నచ్చిన పనులు పరాకాష్ఠకు చేరుకుంటూ ఉంటాయి. ఏదైనా పని మొదలు పెడితే కనుక ఖచ్చితంగా ఆత్మవిశ్వాసంతో ముందుకైతే వెళ్తూ ఉంటారు. నైపుణ్యము, కళాత్మక తత్వము ఎక్కువ. వీరు ఇతరుల యొక్క అభిప్రాయాన్ని విన్నా చివరికి తామే నిర్ణయం తీసుకోవాలనుకుంటారు. మంచి సంఘటిత శక్తి కలిగి ఉంటారు. వేదాంత తత్వము చింతన ఎక్కువ, ఆసక్తి ఉంటుంది. ధర్మ మార్గంలో నడుచుకోవాలనుకుంటూ ఉంటారు. గొప్ప మిత్రులు ఉన్నట్లే శత్రువులు ఉంటారు. వీరి గుణగుణాలు వీరిని జీవితంలో ఎదుగుదల బాటలు నడిపిస్తూ ఉంటాయి. ఆత్మవిశ్వాసం ఎక్కువ. ఎలాంటి పరిస్థితులైనా తామే గెలుస్తామని నమ్మకంతో ముందుకు సాగుతూ ఉంటారు. ఇక వీరి మాటలకు వీరి చేతలకు ఒక తేడా అయితే ఉంటుందండి. ఇతరులను ఉత్తేజపరుస్తూ ఉంటారు. ప్రేమలు చాలా వరకు కూడా గొప్పగా ఉంటారు. కుటుంబ స్నేహితులకు ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు. అంగీకారాన్ని కోరే గుణము ప్రతి దానిలో కూడాను చూపిస్తూ ఉంటారు. ఏదైనా పనిలో మెరుగుదల కనిపించాలనే తపన, మెరుగుదల కనిపించాలనే రోజు రోజుకి ఎక్కువగా ఉంటుంది. పోటీతత్వాన్ని కూడా ఎక్కువ కలిగి ఉంటారు. ఎలాగైనా ఎదగాలని దృఢ సంకల్పం ఉంటుంది. చిన్నపాటి విజయమైన గర్వం తెస్తుంది. దాన్ని అదుపులో ఉంచుకోవడం అవసరం అండి. సృజనాత్మకత, కళాత్మక ఎక్కువ నాయకత్వ స్థానాల్లో మెరుగైన పనితీరు కనబరుస్తారు. ఆత్మస్వీయ గుణము ఎక్కువ ఉంటుంది. ఎవరికి తలవంచరు. కొన్నిసార్లు ఎదురింపును తట్టుకోలేరు. దానికి బదులుగా మరింత ఆగ్రహంతో ప్రతిస్పందిస్తారు. సహాయం చేయడంలో ముందుంటారు, కానీ గుర్తింపు కోరుకుంటూ ఉంటారు. అభినందనలు అంటే ఎంతో ఇష్టం. దొరికితే అధికారము పొందడంలో నిష్ఠాతులుగా ఆదర్శవంతమైన జీవనశైలి అభివృద్ధి పరచాలనుకుంటారు. వ్యక్తిత్వంతో నిండినైనా కాంతి ఉంటుందండి. వ్యాపారం అనేది కేవలం డబ్బు మాత్రమే కాదు, సంపాదించడానికి, ప్రతిభ సంపాదించడానికి కూడా మీరు ఇష్టపడతారు. చిన్న చిన్న వ్యాపారాలకు కాక పెద్ద స్థాయిలో వ్యాపారం చేయాలని కలలు కంటూ ఉంటారు. అధికార గుర్తింపు లభించే రంగాల్లో ఉన్నత స్థితికి చేరుకుంటూ ఉంటారు. ప్రబలమైన మేనేజ్ నైపుణ్యం ఉంటుందండి మీకు. ఉద్యోగులపై ప్రభావం చూపగలుగుతారు. ప్రజలతో మాట్లాడడంలో, డీలింగ్ చేయడంలో చాకచక్యం ఉంటుంది. మెరుగైన సేవాతత్వంతో వ్యాపార అభివృద్ధికి దోహదపడతారు. కొత్త ఆలోచనలతో ముందుకు సాగుతూ ఉంటారు. కొన్నిసార్లు అత్యంత ధైర్యంగా పెట్టుబడులు పెట్టడం వల్ల నష్టాలు ఎదురయ్యే అవకాశం కూడా ఉందండి. ఆత్మవిశ్వాసము ఎక్కువ, కానీ వ్యాపారంలో స్థిరత్వం అయితే అవసరము. పోటీదారులను సమర్థంగా ఎదుర్కోగలుగుతారు. ప్రచారంలో మీరు మేటి కొత్త మార్కెట్లు కనిపెట్టడంలో నైపుణ్యత ఉంటుంది. పెట్టుబడులపై పట్టు ఉంటుంది. కళాత్మకత ఉన్న రంగాలు ఫ్యాషన్, సినీ, సంగీత, హోటల్, విహారయాత్రలు వీరికి అనుకూలంగా అయితే ఉంటాయి. ఎక్కువ డబ్బు సంపాదించాలనే కోరిక ఉంటుంది. విలువలను మర్చిపోరు. ఒత్తిడి తట్టుకొని ముందుకు సాగడంలో దిట్ట. శరీర పటుత్వం ఎక్కువ ఉంటుంది. సహజమైన ఆరోగ్య దృష్టి ఉంటుంది. గర్వం ఎక్కువగా ఉండటం వల్ల కొన్నిసార్లు ఒత్తిడి అదుపులో ఉండదు. గుండెకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉందండి రేపటి రోజున. హృదయ వాంఛం ఎక్కువ. ఆహారం మీద శ్రద్ధ అవసరము. ఆహారం పొరపాటుగా తీసుకుంటే సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంది. శ్వాసకోశ సంబంధిత సమస్యలు కొంతమంది వద్ద కనిపించవచ్చు. కొన్నిసార్లు మానసిక ఆందోళన అధికంగా ఉంటుంది. శారీరక దౌర్బల్యానికి ఇది దారి తీయచ్చండి. ఆరోగ్యకరమైన జీవనశైలి అవసరము. వ్యాయామం, యోగాభ్యాసం చేయడం వలన మంచి ఆరోగ్యం పొందుతారు. కొన్నిసార్లు అహంకారం వల్లనే ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం జరుగుతూ ఉంటుంది.
వయసు పెరిగే కొద్దీ మధుమేహం, రక్తపోటు వంటి సమస్యలపై దృష్టి పెట్టండి. విసుగు, మానసిక ఒత్తిడి నియంత్రించుకోవాలి. తరచుగా విహారయాత్రలు ప్రకృతితో గడపడం ద్వారా శరీరానికి, మనసుకు శాంతి అయితే లభిస్తుందండి. రేపటి రోజున మీ శరీరానికి అన్ని రకాల కూడా మీకు సంబంధించి రేపటి రోజున హృదయ సంబంధిత వ్యాయామాలు తక్కువ, ఉప్పు తక్కువ, కొవ్వు ఉన్న ఆహారం తీసుకోవడం అయితే మంచిది కాదు. సమయానికి తిన్నా, సరిగ్గా నిద్రపోయినా చక్కని ఆరోగ్యం అయితే ఉంటుంది. ఇక రేపటి రోజున ఈ రాశివారు కుటుంబాన్ని చాలా ప్రేమిస్తారు. కుటుంబంలో తామే నాయకులుగా వ్యవహరించాలనుకుంటూ ఉంటారు. భార్యాభర్తల మధ్య గౌరవము, ప్రేమను కోరుకుంటూ ఉంటారు. పిల్లల పట్ల ఎంతో ప్రేమ చూపిస్తూ ఉంటారు. తమ కుటుంబ సభ్యులు తమను గౌరవించాలంటూ ఆశపడుతూ ఉంటారు. కుటుంబంలో ఆశయాలకు ప్రోత్సహిస్తారు. వారి నిర్ణయాలకు వ్యతిరేకంగా జరిగితే అసహనం చూపించవచ్చు. గృహ సౌఖ్యం కోసం మంచి జీవనశైలిని అందించాలనుకుంటూ ఉంటారండి. ఇతరులకు అందుబాటులో ఉండి సాయం చేయడంలో ముందుంటారు. పెద్దవాళ్లను గౌరవిస్తారు. వారి మాటలు పరిగణలోకి తీసుకుంటారు. విందు వేడుకలు, కుటుంబ సమావేశాల్లో ఆసక్తిగా పాల్గొంటారు. పెద్ద కుటుంబం కలిగి ఉండాలనే కోరిక మీకు బలంగా ఉంటుందండి. కుటుంబ సభ్యులకు సాయం చేసే తత్వం కూడా మీకు ఎక్కువగానే ఉంటుంది. కొన్నిసార్లు అధిక నియంత్రణ చూపించడం వల్ల చిన్నపాటి స్పర్ధలు అయితే రాబోతున్నాయి. వాటిని ప్రేమతో తీరుస్తారు. ధనం భద్రత కలిగించాలనే తపన ఉంటుంది. తల్లిదండ్రులు వారి యొక్క ఎదుగుదలపై గర్వపడుతూ ఉంటారు. పిల్లలకు మంచి విద్య, మంచి రేపటి రోజున జీవితాన్ని వారి లక్ష్యం మీకు ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి జాతకులు రేపటి రోజున మీరు తలపెట్టిన పెద్ద మార్పు మీకు అనుకూలంగా ఉండబోతుంది. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు వస్తాయి. కానీ ఒప్పందానికి సంతకం చేసే ముందు ఒక సీనియర్ వ్యక్తి సలహా తీసుకోవడం మంచిది. ఆర్థికంగా రేపటి రోజున మంచి గమ్యం ఉంటుంది. ఒక పాత సమస్యకు నిధులు అందుతాయి. అయితే కొన్ని రకాల బంధాల నుంచి దూరంగా ఉండాల్సి అయితే ఉంటుంది. గతం గుర్తు చేసుకొని బాధపడకుండా ముందుకు చూడండి. ఆరోగ్యము కొంత హుషారుగా ఉండవచ్చు, కానీ కండరాలకు శ్రమ ఎక్కువ అవుతుంది. దీనివల్ల విశ్రాంతి, శారీరక అవసరము, స్నేహితులతో ఒక స్ఫూర్తిదాయక సమావేశం జరుగుతుంది. ఎవరో ఒకరు మీ లోపల ప్రేరణ బయటకు తీసుకురావడం జరగవచ్చు. పిల్లల చదువు విషయంలో ఒక సంతోషకర సమాచారం వింటారు. ఇంట్లో ఎవరో పెద్దవారు మీ ప్రతిభను గుర్తించి ఒక ఆహ్వానం ఇస్తారు. మీకు అభిమానాన్ని పొందే అవకాశం కూడా రేపటి రోజు ఉందండి. రేపటి రోజున రాత్రి మీరు ధ్యానం చేసుకోండి, శివనామ స్మరణ చేసుకోండి, మానసిక శాంతి పొందుతారు. పూర్తిగా ప్రేమ, శాంతి, స్పష్టత రేపటి రోజున మీకైతే కలుగుతుందండి. గతంలో తీసుకున్న కొన్ని తప్పుడు నిర్ణయాలు రేపటి రోజు సరిచేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. కొన్ని పెండింగ్ పనులు పూర్తవుతాయి. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధిత పనుల్లో అనుకూలమైన పరిణామాలు సంభవిస్తాయి. ఉద్యోగం చేసేవారు కొత్త బాధ్యతలు తీసుకుంటూ ఉంటారు. భయపడవద్దు, ఉన్నతికే దారి తీస్తుంది. విద్యార్థులకు చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. ఒక గురువు ఒక రేపటి రోజు ఒక మార్గాన్ని అయితే చూపించబోతున్నారు.
ఆర్థికంగా ఉపసంహరణ ఉంటుంది. అలాగే అవసరానికి సరిపడా డబ్బు వస్తుంది. వృధా ఖర్చులకు దూరం జరగండి. ఇంట్లో ఒక చిన్న సంబర వాతావరణం అయితే నెలకొనబోతుంది. కుటుంబ సభ్యులతో ఘనమైన సమయం గడిపే అవకాశం కూడా ఉందండి. అయితే పాత వ్యతిరేకులు మీ యొక్క ఉన్నతి చూసి అసూయపడవచ్చు. శాంతంగా ఉండడం వలన మంచిది. ఆరోగ్యానికి మంచి రోజే. రేపటి రోజున ఎదుటివారి యొక్క మాటలు మీకు దిశాదశ చూపిస్తాయి. రేపటి రోజున సాయంత్రం ఒక పాత కల వేరే నెరవేరే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ప్రేమలో ఉన్నవారు ఒక కొత్త మైలురాయి దాటుతారు. మంచి భావోద్వేగ క్షణం భాగస్వామితో గడిపే రోజు అంటే రేపటి రోజున. రేపటి రోజు రాత్రి శివనామస్మరణ చేసుకోండి. అనుకూలంగా అయితే ఉంటుంది. అద్భుతంగా పనిచేస్తుంది. రేపటి రోజు ఉదయాన్నే చక్కగా నిద్రలేవగానే అసహజమైన భావాలు మనసులో రేకెత్తించవచ్చు. కొన్ని రోజులుగా నిద్ర సరిగా లేకపోవడం వల్ల శరీరానికి కొంచెం అలసట కూడా ఉండవచ్చు. కానీ మనోబలంతో నిత్యం కూడా శివనామస్మరణ చేసుకుంటూ మీ యొక్క జీవితంలో ముందుకు వెళ్తే ఆలోచన అయితే చేయండి. చిన్న చిన్న విషయాలపై బాధ్యత ఎక్కువ తీసుకోవాల్సి రావచ్చు. రేపటి రోజు నా కుటుంబ సభ్యుల మధ్య ఒక ముఖ్యమైన చర్చ అయితే జరగవచ్చు. అందులో మీరు నాయకత్వ పాత్ర అయితే పోషించాల్సి ఉంటుంది. తల్లిదండ్రులు లేదా పెద్దవారి యొక్క సహకారం రేపటి రోజు ముఖ్యమైనదిగా మారుతుంది. ఉద్యోగ వర్గం వారు ఒక ముఖ్యమైన డాక్యుమెంట్పై సంతకం చేయాల్సి ఉంటుంది. పాత ఉద్యోగి సంబంధిత సమస్య పరిష్కారానికి దారితీస్తుంది. మీ మీద ఉన్న అధికారుల యొక్క విశ్వాసం పెరగవచ్చు. కానీ అహంకారానికి తావివ్వకుండా వినయంగా స్పందించడం మంచిదండి. ఒక పక్క స్నేహితులు కొత్త ఆలోచనలు సూచించవచ్చు. వాటి ఆలోచనలు స్వీకరించండి. వ్యాపారస్తులకు కొత్త ఛాన్స్ అయితే వస్తుందండి. పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడంలో కొంచెం ఆలోచన చేయండి. పాత బాకీలు వసూలు అంశాలు రేపటి రోజు సానుకూలంగా ఉంటాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరమే, కానీ ముఖ్యంగా మీరు అనారోగ్య సమస్య ఉంటే వెంటనే వైద్య సహాయం తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒక ఆసక్తికరమైన వ్యక్తితో సాయంత్రం తర్వాత పరిచయం జరగబోతుంది. మీ జీవితంలో కొత్త పుంతలు జరగబోతున్నాయి. ప్రేమలో ఉన్న వారికి భాగస్వామితో బంధంలో కొత్త రకం అయితే కనిపించబోతుంది. పాత గాయాలు మాత్రం రేపటి రోజున మాత్రం తవ్వద్దు. కొత్తగా ఆలోచించండి. పిల్లల విషయంలో ఒక మంచి పరిణామం జరగబోతుంది. పాఠశాల చదువు విషయంలో విజయం లేదా గుర్తింపు పొందే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుందండి. సాయంత్రంలోపు ఒక ఫ్రెండ్ ద్వారా ఒక మంచి ఫోన్ కాల్ అయితే రాబోతుంది. అది మీకు సంతోషాన్ని ఒక కొత్త ఆశను అయితే రేకెత్తించబోతుంది. ఒక పాత అభిరుచిని మళ్ళీ మీరు మొదలు పెట్టాలని ఒక తలంపు అయితే మీ మనసులో ఖచ్చితంగా రేకెత్తబోతుందండి. మీ సృజనాత్మకతకు గట్టి ఊపిరైతే రేపటి రోజు తీసుకోబోతున్నారు. రేపటి రోజు రాత్రి మీకు చాలా మానసికమైన ఆత్మతోటి రేపటి రోజు మీరు శివనామస్మరణతో పాటుగా గాయత్రి మంత్రాన్ని జపించడం ద్వారా మీ అన్ని రకాల కూడా మనశ్శాంతి మనసుకైతే ప్రకృతి ప్రత్యేకంగా అయితే లభించబోతుందండి. రేపటి రోజున మాత్రం శివనామస్మరణ చేయడం మాత్రం మర్చిపోకండి. వీలుంటే చక్కగా రేపు శివాలయ దర్శనం చేయడం ద్వారా మీకు అన్ని రకాలు కూడా అనుకూలంగా ఉంటుంది. మరి తెలిసినా కానీ ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.